బాలయ్య బాబు పేరు వినపడగానే నందమూరి అభిమానుల కళ్ళల్లో ఒక రకమైన ఉత్తేజం కనిపిస్తుంది. నందమూరి అనే మహావృక్షం నుండి ఎంతమంది హీరోలు వచ్చినా వారందరిలో కన్నా బాలయ్య స్థానం మాత్రం ప్రత్యేకం. అన్నగారి మరణం తరువాత కొన్ని దశాబ్దాల నుండి ఆయన లెగసీ మిసవకుండా అభిమానుల అంచనాలను అందుకుంటూ వారిని మెప్పిస్తూ వచ్చింది బాలయ్య బాబు ఒక్కరే. ఒకానొక సమయంలో బాలయ్య పరిశ్రమలో నంబర్ 1 ప్లేస్ ని కూడా దక్కించుకున్నారు. అయితే తర్వాత కాలంలో చిరు స్పీడ్ పెరిగిపోవడంతో బాలయ్య తరువాత స్థానానికి వచ్చేశాడు. అయితే అప్పట్లో కూడా కలెక్షన్స్ విషయంలో, అభిమానుల క్రేజ్ విషయంలో బాలయ్య బాబు చిరుకి గట్టి పోటీనే ఇస్తూ వచ్చారు. అయితే కెరీర్లో బాలయ్య చేసిన కొన్ని సినిమాలు ఆయన స్టార్డమ్ ని పూర్తిగా దెబ్బతీశాయి. చిరు సినిమాకి పోటీగా తన సినిమాని దింపి 100 రోజుల బొమ్మ అనిపించుకునే స్టామినా ఉన్న బాలయ్యపై చివరికి జోకులు రావడానికి కూడా ఆ సినిమాలే కారణమయ్యాయి. వాటిలో ముఖ్యంగా పల్నాటి బ్రహ్మనాయుడు, విజయేంద్ర వర్మ, మహారథి, అల్లరిపిడుగు, వీరభద్ర లాంటి సినిమాలు అయితే బాలయ్య స్టార్డమ్ ని అమాంతం తగ్గించేశాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బాలయ్య నటుడిగా కూడా ఫెయిల్ అయ్యారు. ఇక ఈ సినిమాలలో ఉండే డాన్స్, ఫైట్స్, డైలాగ్ సీన్స్ అన్నీ విచిత్రంగా ఉంటాయి. అందుకే ఇప్పటికీ ఈ సినిమాలపై వినిపించే కామెంట్స్ నందమూరి అభిమానులను బాధిస్తూ ఉంటాయి. నిజానికి బాలయ్య బాబు కెరీర్లో ఇలాంటి సినిమాలు చేయకుండా ఉంటే ఈ పాటికి ఆయన క్రేజ్ మరో రెండింతలు ఉండేది అని మాత్రం చెప్పుకోవచ్చు.